కూడా అంశం కూడా ఒకటి పాయింటర్ల కింద ఛాంపియన్లకు భారీ నజరాన ప్రకటించినటువంటి బీసీసీఐ పదిహేడేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత టీమిండియా టీ ట్వంటీ ప్రపంచకప్ సాధించడంతో దేశం ముప్పొంగింది సంబరాలు మిన్నంటాయి అసాధారణ ప్రదర్శనతో కప్పు గెలిచినటువంటి రోహిత్ సేనకు ఐసీసీ అందించినటువంటి ప్రైజ్ మనీతో పాటుగా బీసీసీ నుంచి కూడా భారీ నజరానందనుంది భారత జట్టుకు బీసీసీఐ ఆదివారం నూట ఇరవై ఐదు కోట్ల నగదు బహుమతిని ప్రకటించింది టీ ట్వంటీ కప్ గెలిచినటువంటి టీమిండియాకు నూట ఇరవై ఐదు కోట్లు నగదు బహుమతి ప్రకటిస్తున్నందుకు సంతోషిస్తున్నా అంటూ కూడా టోర్నీ అశాంతం జట్టు అసాధారణ ప్రతిభ పట్టుదల క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించింది ఆటగాళ్లు కోచ్లు సహాయ సిబ్బందికి అభినందనలు అని కూడా బీసీసీఐ కార్యదర్శి జైషా ఎక్స్లో పేర్కొన్నటువంటి పరిస్థితి జైషా ట్వీట్ చేశాడు ఈ నూట ఐదు కోట్లకు సంబంధించినటువంటి ఆ నజరానని తర్వాత వంద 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 మంది విద్యార్థులు మించితే ఇద్దరు టీచర్లు పిల్లల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయుల కేటాయింపు ఎస్డిటి బదిలీలో పాఠశాల విద్యాశాఖ నిర్ణయం పాక్షికంగా హేతుబద్ధీకరణ అమలు చేసినట్లే అంటూ కూడా ఒక వార్త మరోవైపు కేంద్ర సమీపంలో విరిగి పడినటువంటి మంచు చర్య ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం లేదన్న అధికారులు మరోవైపు పార్లమెంట్లో దుమారం రేపనున్న నీట్ ఇవాళ పార్లమెంట్ సమావేశాలు కొనసాగే ఉన్నాయి ఇవాళతో మరొకసారి రీస్టార్ట్ కాబోతోంది పార్లమెంట్ సమావేశాలు మొన్న గత శనివారం గత శుక్రవారం కూడా నీట్కు సంబంధించినటువంటి వ్యవహారం పెద్ద ఎత్తున దుమారం రేపుతోంది మరోవైపు సోషల్ మీడియాలో ఇంకో ట్రోలింగ్ ఏంటంటే ఓం బిర్లా కూతురు ఏదైతే సివిల్స్లో ర్యాంక్ సాధించిందో దాని మీద కూడా పెద్ద ఎత్తున దుమారం కొనసాగుతోంది అసలు దాంట్లో వాస్తవం ఏంటి అవాస్తవం ఏంటని కూడా చూడకుండా సోషల్ మీడియాలో ఆమె ఒక ఫ్యాషన్ డిజైనరు ఆమె ఇవాళ ఐపీఎస్లో ర్యాంక్ సంపాదించినటువంటి నేపథ్యంలో దాని మీద తీవ్ర స్థాయిలో దుమారం లేకుతుంది సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రోలింగ్స్ ఓంబిర్ల కూతురు పట్ల వస్తున్నటువంటి పరిస్థితి మరోవైపు నీట్ని ఇప్పటికే పెద్ద ఎత్తున రద్దు చేయాలని కూడా కోరుతూ గత కొంతకాలంగా విద్యార్థి లోకం అట్లాగే ప్రతిపక్ష నేతలందరూ కూడా పెద్ద ఎత్తున పార్లమెంట్ వేదికగా డిమాండ్లు చేస్తున్నారు ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ జరగబోయే పార్లమెంట్ సమావేశాలు కూడా నీట్ ఖచ్చితంగా కూడా ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో విద్యార్థుల డిమాండ్స్ అట్లాగే మొత్తం అంతా కూడా ఇవంతా కూడా కొంత దుమారం రేపే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి సో ఇక నెక్స్ట్ చుక్ బండి పట్టాల కింద